హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లోకల్ సర్వీస్ చేస్తూ మా ఏరియాలోని ప్లేసులు కొన్ని మీకు చూపించబోతున్నాను. చూసి ఎంజాయ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇదిగో మా భద్రాచలం బస్ స్టాండ్ చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు క్రౌడ్గా ఉంటుంది. ఇది లోకల్ ఆటో స్టాండ్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది వచ్చేసి. ఇక మన మన నైట్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. నైట్ కిరాలు టీ బ్రేక్ అయిపోయింది, మొదలు పెట్టాం. చూడండి ఫ్రెండ్స్, ఐటీడీఏ రోడ్లోని ట్రైబల్ మ్యూజియం దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఐటీడీఏ రోడ్లో ఉన్న ట్రైబల్ మ్యూజియం భద్రాచలం. చూడండి ఫ్రెండ్స్, ఆ లైటింగ్ అదంతా. మన ఈ మ్యూజియం వచ్చేసి ఐటీడీఏ రోడ్లోని శివాలయం పక్కన ఉంది. ఇదిగో చూడండి లైటింగ్ అంతా. ఇదిగో శివాలయం, ఇది శివాలయం.